తెలుగుదేశం పార్టీ ఓ చరిత్ర కలిగిన పార్టీ అని, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని టీడీపీ నిలబడిందని తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను రాజగోపాల్రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ఎస్టీ కాలనీ, బీసీ కాలనీలలో టీడీపీ మండల అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున, తెలుగు యువత నాయకులు మునిరెడ్డి, బీజేపీ నాయకులు రవీంద్రారెడ్డి, సంపత్ రెడ్డి తదితరులతో కలిసి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. నలభై రెండేళ్లు పార్టీ పెట్టి ఒక చరిత్ర ఉన్న పార్టీ ఎన్నో అడు ఎదురు ఎదుర్కొంది, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది, ఎన్నో పార్టీలు వచ్చాయి పోయాయి. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం నలభై రెండేళ్ల వసంతాలు ఈరోజు జరుపుకుంటా ఉంది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం. కానీ ఇటువంటి పరిస్థితులు నలభై రెండేళ్లుగా పార్టీ ఎప్పుడు ఎదుర్కోలేదు. మా కార్యకర్తలను వెతికి మరీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని హెరాస్ చేయడం, వాళ్ళ ఆస్తుల మీద, వాళ్ళ కడుపు మీద కొట్టడం అనేది ఎప్పుడూ జరగలే. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ఓటర్లను బెదిరించడానికి పూనుకుంది ఒక వైసీపీ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. సరే, పైన జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ఉండొచ్చు, కానీ ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి మా జీవానికి ఆయన మంత్రి అవ్వాడు. ఆ రోజు నుంచి ఎక్కడెక్కడ తెలుగుదేశం బలపడుతుందా, సోమిరెడ్డికి ఎవరన్నా ఒక షాల్ కప్పకూడదు, ఆయన మీద రేపు కేసు, సోమిరెడ్డికి హారతి ఇవ్వకూడదు, వాళ్ళ షాప్ ఎత్తేస్తాడు. ఎక్కడ చూసినా కూడా వాళ్ళ కార్యకర్తలకి ఎవరైనా తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉద్యోగాలు చేసుకుంటున్నా కూడా ఆ ఉద్యోగం పోయేంత వరకు నిద్రపోడు నిద్రపోడు. అంటే పేదోళ్ళ కడుపు కొట్టడానికి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి వెనకాడు. అది అది ఎటువంటి మనిషి అనేది మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు టైం వచ్చింది. ఈ ఐదేళ్లు పార్టీ గట్టిగా నిలబడింది. మా క్యాడర్ ఎక్కడ చెక్కు చెదరకుండా క్యాడర్ ఇదే ఇదే విధంగా బలపడుతూనే వచ్చాము మేము. సోమిరెడ్డి గారు అండగా నిలిచారు. ఆయన కేసుల విషయాల్లో కానీ క్యాడర్కి అండగా నిలిచి హైకోర్టు దాకా పోయి అందరినీ ఆదుకున్నారు. ఇప్పుడు మాతో పాటు మేము బీజేపీ, జనసేన మాకు బలమైంది. ముగ్గురం కలిసి కూటమిగా చేరి ఇప్పుడు వైసీపీకి చుక్కలు చూపించేదానికి రెడీ అయిపోయాం. మరో నలభై రోజులు ఎలక్షన్ రాబోతా ఉంది. బంపర్ మెజారిటీతో మన స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ సర్వేపల్లిలో జెండా నాటబోతా ఉంది. తొంభై నాలుగులో సోమిరెడ్డి గారికి వచ్చినట్టు ముప్పై మూడు వేల పై చెలుకు మెజారిటీలు మళ్ళీ రికార్డ్ చంద్రమోహన్ రెడ్డి గారు బ్రేక్ చేయబోతా ఉన్నారు. దానికి ఇక్కడ నుంచి ఇక్కడ ముత్తుకూరు మండలంలో ఈరోజు మా ఆఫీస్ కూడా మేము అఫీషియల్గా ఓపెన్ చేసుకున్నాము. ఈ ఇక్కడ నుంచి బ్రహ్మాండంగా క్యాడర్ అంతా కలుపుకొని బీజేపీ నాయకులు ఇక్కడే ఉన్నారు, జనసేన నాయకులు ఇక్కడే ఉన్నారు. అందరం కలిసి బ్రహ్మాండంగా సోమిరెడ్డి గారిని గెలిపించుకునే దానికి మొదలు పెడతాం. Thank you so much.
అందరికీ నమస్కారాలు. మనం ఇన్ని రోజులుగా విడివిడిగా ఎలక్షన్లు చేస్తూ మనం ఓడిపోయామని చెప్పే ఒక అపనిందని భరిస్తున్నాము. ఈరోజు బీజేపీ, జనసేన, గొప్పగా తెలుగుదేశం అన్ని కలిసి మనం పోటీ చేస్తున్నాము. మనం ఈ పది రోజులు మనకు ఉండేది నలభై యాభై రోజులు ఉన్నాయి. ఈ యాభై రోజుల్లో కార్యకర్తలు అహర్నిశలు పాటుపడి మన విజయం కోసం పూర్తిగా ప్రయత్నం చేస్తూ ఈ విజయాన్ని చరిత్రలో మరుపురాని విజయంగా చూస్తారని చెప్పి ఆశిస్తూ మనం గెలుస్తున్నాం. మనం అసెంబ్లీకి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని పంపిస్తున్నాం. అదేవిధంగా మన ఎంపీకి మూడు వందల డెబ్బై సీట్లలో బీజేపీ సీటు, ఎంపీ సీటు కూడా ఉందని చెప్పి, మన తిరుపతి పార్లమెంటు సీటు మనకు ఇక్కడ ఉందని చెప్పి మనం నిరూపిస్తున్నాం. ఈరోజు ఈ రెండు పార్టీల కలయిక, దానికి తోడుగా మన జనసేన పార్టీ అండతో మనం చరిత్ర సృష్టిస్తామని చెప్పి ఆశిస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.